అందరికీ నమస్కారం. పోలీసులు అనే వాళ్ళు రాష్ట్ర ప్రజలకి భద్రత కల్పించేదానికి ఉన్నారు. కానీ పోలీసులు గత నాలుగున్నర సంవత్సరాలుగా ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంటే మెజారిటీ ఆఫ్ పోలీసులు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీలో పనిచేసే నాయకులకి ఊడిగం చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. నిజంగానే ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఇన్సిడెంట్స్ చూస్తే కనుక, ఏదైతే డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి ఈరోజు ఉరవకొండ నియోజకవర్గం ఏదైతే విడపనకల్లు అనే ఒక మండలంలో కేవలం తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తారనో లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు అతని మీద కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పేసి పోలీస్ స్టేషన్ ఆవరణలో నగ్నంగా తిప్పుతూ అటు ఇటు వెనకాల ఒక కానిస్టేబుల్ ఉండి అతన్ని నగ్నంగా తిప్పిన పరిస్థితి. ఎటు వెళ్ళిపోతున్నాం? గత నాలుగున్నరేళ్లుగా ఈ పోలీసులు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తున్నారు. అంటే తన కాళ్ల కింద కుక్కల్లా ఉన్నారు, కుక్కల్లా పడున్నారు మెజారిటీ ఆఫ్ పోలీసులు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఈ వరుస ఇన్సిడెంట్స్ అన్ని కూడా పక్క రాష్ట్రాలకు తెలిస్తే మన మీద ఉమ్మేస్తారేమో అనే కనీస ఇంగితం కూడా లేదు. ఇలాంటి ఇన్సిడెంట్స్ నేషనల్ వైడ్ కనుక వైరల్ అయినప్పుడు కానీ తెలిసినప్పుడు కానీ మనల్ని ఏ రకంగా చూస్తారు అనేది, పోలీస్ విభాగాన్ని ఏ రకంగా చూస్తున్నారు అనే దానికి కనీస అవగాహన పోలీసులకు ఉందా? మీ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ కూడా మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది అయ్యా. మీ మీద ఉండడానికి, మీరు చేస్తున్న నాలుగున్నరేళ్ల సంధి మీరు చేస్తున్న ఊడిగానికి మీ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ కూడా సిగ్గుపడుతుంది. కేవలం ఒక పార్టీ జెండా ఎత్తుకున్నారని చెప్పేసి నగ్నంగా తిప్పుతారా? ఎంత కండకావరం మీకు. ఆఫ్టర్ ఆల్ మీరు పబ్లిక్ సర్వెంట్స్, మా ట్యాక్సులతో బతుకుతున్నారు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీ వికృత చేష్టలు మించిపోయి ఉన్నాయి. మేము కూడా మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తాం, ఏది మీ పరిధిలో ఉన్నంత వరకు. కేవలం మీకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని మీ పరిధిని దాటి ఎవరైతే ప్రవర్తించాలో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, గుర్తు చేసుకోండి. After all you're a public servants, public కి సర్వ్ చేయడానికి ఉన్నారు మీరు. అలాంటి పబ్లిక్ ని రోజు మా ఇష్టం వచ్చినట్లు మాకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఏదైనా చేస్తాము అనుకుంటే, ఇప్పటి వరకు పోలీస్ అనే వాళ్ళపైన ఎంతో కొంత నమ్మకం ఉండేది. ప్రతిసారి ఏదో ఒక ఇన్సిడెంట్ పోలీస్ రూపేణా మనం చూసినా కూడా రిషాంత్ రెడ్డి, ఎస్పీ రిషాంత్ రెడ్డి లాంటి వాళ్ళు వన్ సైడెడ్ గా ఉండి, లేకపోతే చాలా సందర్భాల్లో చాలా పోలీస్ సంబంధించిన వాళ్ళందరూ కూడా, పోలీస్ సంస్థకు సంబంధించిన వాళ్ళందరూ కూడా రూల్స్ క్రాస్ చేసి ఇది చేసినా ఎక్కడొకక్కడ ఎంతో కొంతమంది మంచి వాళ్ళు అయితే ఉన్నారు ఈ ఈ సిస్టంలో అని చెప్పేసి ఎంతో కొంత నమ్మకమైనా ఉండేది. కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ చూస్తున్నప్పుడు ఎందుకు వచ్చిందయ్యా మీ బతుకులు ఊడిగం చేసుకోవడానికి? కేవలం ఏది మీకు ప్రమోషన్ రాదనో, మీకు ట్రాన్స్ఫర్లు అవుతుందనో, ఇట్లాంటి వాటి కోసము మీ బతుకునే తాకట్టు పెట్టుకుంటున్నారు. లేకపోతే మీరు ఏదైతే ఆ రోజు ప్రమాణం చేసి రాజ్యాంగ ఉల్లంఘన చేయము చెయ్యము అని చెప్పి ఒక విలువలను పాటిస్తే ఆ విలువలన్నింటిని పక్కన పెట్టి బతికే బతికే ఎందుకయ్యా పోలీసులు మీరు? మీకు ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయాలని ఉంటే పోయి వాని ఇంట్లో, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అంట్లు దోవండి, వాళ్ళ భార్యకి వంటలో సాయం చేయండి, అట్లా మీ స్వామి భక్తి చూపించుకోండి. ఎవరైతే చూపించుకోవాలనుకుంటున్నారు వైకాపా కార్యకర్తల ఇళ్లల్లో కానీ వైకాపా నాయకుల ఇళ్లల్లో కానీ అంట్లు దోముకునో లేకపోతే వాళ్ళు ఇల్లు తుడిచో ఆ పని చేసుకుంటూ వాళ్ళకి స్వామి భక్తి చూపించుకోండి డైరెక్ట్ గా. అదొక్కటే తక్కువ మీరు చేసేదాంట్లో. అంతకి దిగజారిపోయారు మీరు. సిగ్గనిపించట్లేదా? ఇలాంటి వ్యవస్థలో నిజాయితీ గల పోలీసులు ఉంటే వాళ్ళు కూడా ఈ రోజు వచ్చి మేమేంది దరిద్రపు కొట్టు వ్యవస్థలో పనిచేస్తున్నాం అని తల దించుకునే స్థాయికి మీరు ఈ రోజు ఆ పోలీస్ వ్యవస్థను పూర్తిగా సమూలంగా తాకట్టు పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి.